శ్రీకృష్ణుని వంశం ఎలా నాశనమైందో మీకు తెలుసా? మహాభారత యుద్ధం అనంతరం కృష్ణుడు ద్వారకాలోనే స్థిరపడ్డాడు. యుద్ధం తర్వాత కౌరవులు పాండవుల వంశం నశించగా కృష్ణుని యాదవ వంశం మాత్రం అత్యంత శక్తివంతమైపోయింది. యాదవులు అపారమైన బలం, ధనం, కీర్తి పొందడంతో వారు గర్వం, అహంకారంతో మునిగిపోయేవారు. కొన్నిసార్లు మహర్షులను, ఋషులను కూడా అవహేళన చేస్తూ ఉండేవారు. అలా ఉండగా ఒకరోజు నారదుడు, విశ్వామిత్రుడు, కణ్వుడు మొదలైన మహర్షులు ద్వారకాకు వచ్చారు. అప్పుడు కృష్ణుని కొడుకులలో ఒకడు సాంబుడు, అనగా జాంబవంతి పుత్రుడు, ఒక ఆట ఆడాడు. సాంబుడు స్త్రీ వేషం వేసుకొని తన పొట్ట చుట్టూ ఇనుప ముద్ద కట్టుకొని ఋషుల ముందు నమస్కరించాడు. అతని స్నేహితులు ఋషులను ఇలా అడిగారు, ఓ మహర్షులారా, ఈ స్త్రీ గర్భవతి, ఇది మగపిల్లాడిని కనబోతుందా లేక ఆడపిల్లాడిని కనబోతుందా అని పరిహాసంగా అడిగారు. అప్పుడు ఋషులు ఆ అవమానాన్ని గ్రహించి కోపంతో ఇలా శపించారు, ఈ స్త్రీ గర్భంలో మగపిల్ల ఆడపిల్ల ఉండకోకుండా దాని బదులు ముశలం అనగా ఇనుప ముద్ద పుడుతుంది. ఆ ముశలం వలనే మీ యాదవ వంశం అంతమైపోతుంది అని ఇలా ఋషులు శపించి వెళ్ళిపోయారు. తరువాత నిజంగానే సాంబుడి పొట్టలో నుంచి పెద్ద ఇనుప ముద్ద బయటపడింది. భయపడిన యాదవులు దానిని ముక్కలుగా చేసి సముద్రంలో పడేశారు. కానీ ఆ ముక్కలన్నీ తుప్పుపడి పునరావృతమైన గడ్డి అంటే ఏరుగడ్డి రూపంలో పెరిగాయి.
ఆయి.
గడ్డే తరువాత యాదవుల వినాశనానికి కూడా కారణమైంది. కొన్ని సంవత్సరాల తరువాత ద్వారకాలో యాదవులు మద్యం సేవించి మత్తులో పరస్పరం గొడవ పడ్డారు. ఆ గడ్డి మొక్కలు వారి చేతికి తగలడంతో అవి కఠినమైన ఇనుప ఆయుధాలుగా మారాయి. వారంతా ఒకరినొకరు కొట్టి చంపుకున్నారు. యాదవ వంశం అలా శాప ఫలితంగా నశించిపోయింది. కృష్ణుడు ఈ దృశ్యాన్ని చూసి తీవ్రంగా వేదన చెందాడు. తన వంశం అంతమంతపోయిందని గ్రహించి అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక వేటగాడు కృష్ణుని పాదాన్ని జింకగా పొరబడి బాణంతో గాయపరిచాడు. అదే కృష్ణుని అవతారాంతరం. ఈ విధంగా ఋషులు పెట్టిన శాపం వల్లనే యాదవ వంశం అక్కడికక్కడే అంతరించిపోయింది. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపించింది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.